అయ్యే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ముప్పై నాలుగు వరకు కూడా ఈయనే సీఎం పదవిలో ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ముప్పై నాలుగు వరకు ఇదే పదవిలో కొనసాగుతారు.
ఉమ్.
తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ ఆయనకి గ్యాప్ వస్తుంది.
ఉమ్.
ముప్పై తొమ్మిది వచ్చేటప్పటికి మళ్ళీ సీఎం అయ్యి మళ్ళీ ఒక
ముప్పై నాలుగు అంటే టూ టైమ్స్ కదండి, నెక్స్ట్ త్రీ టైమ్స్, ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది
త్రీ టైమ్స్ అమ్మా, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది కూడా ఆయనే అయ్యి ముప్పై నాలుగుకి దిగిపోయి ఒక ఫైవ్ ఇయర్స్ గ్యాప్ వచ్చి ముప్పై తొమ్మిదిలో అయ్యి మళ్ళీ ఒక ఐదేళ్ళు చేసి ఆయన జీవితకాలం ఆయన జీవితకాలంలో ఒక ఇరవై సంవత్సరాల యోగం ఉంది.
ఓకే ఓకే మ్మ్హ. మ్మ్హ.
చంద్రబాబు నాయుడు గారికి ఎలా పద్నాలుగు సంవత్సరాల యోగం ఉందో, కేసీఆర్ గారికి ఎలా తొమ్మిదిన్నర ఏళ్ళు యోగం ఉందో, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక ఇరవై సంవత్సరాల యోగం ఉంది.
మ్మ్హ. రైట్.
ఇది కాలం నిర్ణయించింది. ఇప్పుడు మేము చెప్తున్నాం ఇక్కడ కూర్చుని, రేపు ఇది ఇవాళ ఇరవయో తారీఖు, రేపు నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చాకే కదా ఆయన సీఎం అయిందా లేదా అనేది తెలిసేది.
ఉమ్. మళ్ళీ మనకు
ఇప్పుడు నేను చెప్పింది నిజమా కాదని మళ్ళీ ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఆయన గెలిచి మళ్ళీ సీఎం అయితేనే కదా ఈ ఉదయ భాస్కర్ అనేవాడు చెప్పింది నిజమా కాదని తెలిసేది.
అవును అవును అవును
ముప్పై నాలుగు దాకా ఎన్ని సంవత్సరాలు ఉంది, వెయిట్ చేయాలి.
అవును అవును
రిజల్ట్ వస్తాకి మనం చెప్పిన మాటని జరిగిందా లేదా అని తెలుసుకుంటాకి తొమ్మిది సంవత్సరాలు పడుద్ది లేదా పది సంవత్సరాలు పడుద్ది.
ఉమ్. పది సంవత్సరాలు.
అది రిజల్ట్ రాటాకి.
రైట్. మీరు ఇందాక పదే పదే జగన్ సీఎం అవుతారు సీఎం అవుతారని ఖచ్చితంగా బలగుద్ది చెప్తున్నారు. సీఎం మళ్ళీ ఇంకొకసారి జగన్ గారు అవుతే రాష్ట్ర పరిస్థితి ఎలా ఉండబోతుంది ఏపీ?
సీఎం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు, రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తాడు, అభివృద్ధి పదంలో ప్రగతి పదంలో నడిపిస్తారు.
ఉమ్.
ఇప్పుడు చెప్పే అన్నీ కూడా అభివృద్ధి ఏముంది, అభివృద్ధి ఏముంది, ఏముంది ఏముంది అనేది వాళ్ళకి అజ్ఞానం అనే కళ్ళు పొరలు కమ్మి ఏమీ కనపట్ల.
ఉమ్.
ఏది జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఒక మాయ కమ్మి వాళ్ళకేం కనపట్ల. ఆ మాయ పొర తొలగినప్పుడు అభివృద్ధి ఏంటనేది కనపడద్దమ్మా.
ఉమ్.
మీ అజంప్షన్ కూటమి ప్రభావం లేదు అంటున్నారు. ఎవరికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంట?
నూట ఏడు నుంచి నూట పది స్థానాలు వైసీపీకి అనుకూలంగా ఉంది.
ఓకే.
మిగిలినటువంటి అరవై నుంచి అరవై ఐదు డెబ్బై స్థానాలు ఏవైతే అరవై తొమ్మిది స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి కూటమి వైపు వెళతాయి. ఓవరాల్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎప్పుడూ కంచుకోటలుగా గెలవని స్థానాలు నలభై నాలుగు ఉన్నాయి. కంచుకోటగా
గెలవని స్థానాలు
నలభై నాలుగు. ఆ నలభై నాలుగు స్థానాలు వైసీపీ అకౌంట్కి వెళతాయి కదా. ఇంకా వాళ్ళకి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ ఎంత? నలభై నాలుగు. అంటే ఎంత సంక్షేమ పథకాలు అందించినటువంటి జగన్మోహన్ రెడ్డికి చరిష్మా మీద ఆ నలభై నాలుగు స్థానాలు రావని మనం ఎట్ట అనుకుంటాం?
వస్తాయని గ్యారంటీ ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఇక్కడ ఎప్పుడూ కూడా అభివృద్ధి అనే పదాన్ని వాడేటువంటి చంద్రబాబు నాయుడు అది కట్టా, ఇది తెచ్చా, అది పెట్టా, ఇది తెచ్చా అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గత కొద్ది కాలం నుంచి సంక్షేమం గురించే మాట్లాడుతున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలకి వీరు పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నారనడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం.
ఓకే.
సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారి కూటమి కానీ పూర్తి స్థాయిలో ఓటమి పాలయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డికి రూరల్ ఓట్ బ్యాంక్ రెండు కోట్ల ముప్పై లక్షల మంది
హ్మ్.
తాళ్ళు పెట్టి గంధి కట్టేసిన తాళ్ళు తెంచుకొచ్చినా సరే తనకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్.
సమయం కోసం వెయిట్ చేస్తారు. ఒకటే మాట చెప్పారు, ఏ ప్రపంచ దేశాల్లో ఏ నాయకుడు కూడా నా వలన మీ కుటుంబంలో కనుక లబ్ధి చేకూరితేనే నాకు ఓటేయండి, లేదంటే నాకు ఓటేయద్దు అనే దమ్ము ఉన్నటువంటి ఏకైక మగవాడు ఎవరు ఉన్నాడు? జగన్మోహన్ రెడ్డి. అదే ఆయన బలం, అదే ఆయన బలహీనత. సో తప్పనిసరిగా vote bank, rural vote bank అంతా కూడా వైసీపీ వైపే అనుకూలంగా ఉంది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరుద్ర నక్షత్రం, మిథున రాశి. మిథున రాశికి వ్యయస్థానమైనటువంటిది ట్వెల్త్ పొజిషన్ వృషభ రాశి. ఈ వృషభ రాశిలో దేవగురు అయినటువంటి బృహస్పతి ఆల్రెడీ సంచారం జరుగుతుంది మే మొదటి నుంచి. అంటే మిథున రాశికి దేవగురు అయినటువంటి బృహస్పతి బలం కొంచెం లేదు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా లాస్ అవుతున్నారా? వారి యొక్క నేతృత్వంలో ఉన్నటువంటి వైసీపీకి ఏదైనా నష్టం జరుగుతుందంటే దేవగురు అయినటువంటి బృహస్పతి బలంగా ఉన్న సమయాన్నే లగ్నం అంటాం.
హుహు.
జనరల్గా దేన్నైనా మనం ముహూర్తం పెడతాం. ఆ లగ్నం అంటే ఒక వ్యక్తి యొక్క పుట్టినటువంటి ఖచ్చితమైన సమయం అవ్వచ్చు, సమయం అవ్వచ్చు, దాన్ని లగ్నం అంటాం. కానీ ఏదైనా పనికి ముహూర్తం పెట్టమంటే దేవగురువు అయినటువంటి బృహస్పతి బలంగా ఉన్న సమయం, దాన్ని ముహూర్తం అంటారు.
హుహు.
ఆ ముహూర్త సమయంలో శుక్రుడు లేదా గురువు లేదా ఇద్దరూ శుభంగా ఉన్నటువంటి సమయాన్ని ముహూర్తం అంటారు. అంతే తప్ప రవి బలంగా ఉన్న సందర్భం, రాహు బలంగా ఉన్న సందర్భం ఇవన్నీ ముహూర్తాల కింద లెక్క కాదు.
హ్మ్.
గురువు లగ్నాన్నైనా చూస్తూ ఉండాలి, పంచమంలోనైనా ఉండాలి, లేదా గురువు బలంగా ఉన్నటువంటి సమయమైనా ఉండాలి, దాన్ని ముహూర్తం అంటారు.
హ్మ్.
మరి ఇప్పుడేమో మూఢమే నడుస్తుంది, ముహూర్తాలు లేకపోయి రవి, శుక్రుడు, గురువు ఈ ముగ్గురు ఒకే దగ్గర ఉన్నారు.
హ్మ్.
రవికి దగ్గరగా గురువు వచ్చినా, గురువు వచ్చినా శుక్రుడు వచ్చినా అది శుక్రమూఢమిగాను గురుమూఢమిగాను చెప్తాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జాతకంలో ఇబ్బంది కలిగించేటువంటి కొన్ని రకాలైనటువంటి వాటికి ఇదొక ఇండికేషన్.
ఓకే.
సో గురువు యొక్క బలం లేదు.
వ్యయస్థానంలోకి గురువు వెళ్ళారు. మరేమైనా మీరు చెప్పినటువంటి ఈ పంచగ్రహ కూటమి వల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమికి ఏమైనా లాభం కలుగుతుందా? వెంటనే లాభం కలిగే అవకాశం ఆ కూటమికి కూడా లేదు.
ఓకే.
సో ఆ పార్టీలకు సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జాతకాన్ని ఇప్పటికే చాలా వేదికల మీద నేను చెప్పి ఉన్న, వారి యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి రకరకాలైనటువంటి వ్యత్యాసాలు ఉన్న ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి నేను చెప్పేటువంటి మాట, వారిది హస్తా నక్షత్రం. వారి జాతకంలో యోగదాయకమైన దశలేవి ఇప్పుడు నడుస్తున్నాయనే కంటే ఇబ్బంది కలిగించే దశలు నడుస్తున్నాయి. రెండు సంవత్సరాల పర్యంతం నుంచి నేను చెబుతున్నాను. న్యాయపరమైనటువంటి చిక్కులు, ఆరోగ్యపరమైన అంశాల్లో ఏర్పడ్డ ఇబ్బందులు, వీటన్నిటిని ముందుగానే మనం ప్రెడిక్ట్ చేసాం. యాజ్ it ఈస్గా గత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం చివరి అంకెళ్ళ వారు న్యాయపరమైనటువంటి చట్టపరమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు కూడా వచ్చాయి.
ఏమనిపిస్తుంది ఓవరాల్గా outlook of one seventy five twenty five parliament సెగ్మెంట్స్కి సంబంధించి ఎంత ఫిగర్ మీరు అనుకుంటున్నారు? ఎంత ఓట్ ఆఫ్ పర్సంటేజ్ వీళ్ళకి ఫేవరబుల్గా ఉంది అని you are assuming?
ప్రభుత్వ వ్యతిరేకత ప్రతి గవర్నమెంట్కి ఎప్పుడూ ఉంటుంది, అది సర్వసాధారణం. అది ఏంటంటే ఆ లిమిట్స్ ఎలా ఉంటాయంటే ఏదో టూ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ మ్యాక్సిమం ఉంటుంది, అంతకు మించి ఉండదు అది ఎప్పుడు కూడా. ఎక్స్ట్రీమ్ ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగితే తప్ప ఏముండదు. ఇప్పుడు గవర్నమెంట్లో అలాంటి అపోహలు తప్ప అంత జరిగినవి ఏమీ కనిపించట్లేదు. ఇక్కడ రెండు రకాలు. ఇక్కడ ఎవరు Y S R, other major Chandrababu Naidu plus Pawan Kalyan garu. Last time vote bank ఎంత వచ్చిందంటే ఫిఫ్టీ పాయింట్ ఫైవ్తో Y S R government one fifty one సీట్స్తో form చేసింది. థర్టీ నైన్ పాయింట్ ఫైవ్తో T D P, Janasena five point five, B J P one percent, Congress one percent, others ఒక త్రీ పర్సెంట్ ఇట్లా సీట్స్ వచ్చినాయి అప్పుడు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు ఎన్డీఏ కలిస్తే ఫార్టీ సిక్స్ పర్సెంట్ అవుతుంది. అంతకుముందేమో ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళది ఉంది. ముగ్గురు కలిపినా కూడా ఫార్టీ సిక్స్ పర్సెంట్. మీరు అనొచ్చు ప్రభుత్వ వ్యతిరేకత ఉంది కదా తగ్గిపోతుంది కదా అని. ఎస్, టెన్ పర్సెంట్ తగ్గిపోతుందని అనుకుంటే ఫిఫ్టీలోంచి ఫైవ్ పర్సెంట్ తగ్గితే మీరు అన్నట్టుగా ఏమవ్వాలి, ఈ ఫార్టీ సిక్స్కి యాడ్ అయిపోతే ఫిఫ్టీ వన్ అయిపోవాలి.
అవును.
కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైంది, ప్రభుత్వం చేసిన మంచి పనులు కొన్ని చాలా కనిపిస్తున్నాయి. ఏది ఆల్రెడీ ఓటు వెయ్యని ఫార్టీ సిక్స్ పర్సెంట్ వాళ్ళకు కూడా చాలా మంచి పనులు కనిపిస్తున్నాయి.
ఓకే.
అంతకుముందు ఆయనకి తెలీదు జగన్ వచ్చి ఏం చేస్తాడు అనేది. ఆయన వచ్చి ఏం చేశాడు, చాలా సంక్షేమ పథకాలు పెట్టాడు. లేడీస్ ఆకట్టుకున్నాడు ఆయన, బీసీస్ని అడగ ఆకట్టుకున్నాడు ఆయన. అందరికీ సంక్షేమ పథకాలకి క్యాస్ట్, క్రీడ్, రిలీజన్, పార్టీతో సంబంధం లేకుండా అందరికీ అందుబాటులో చేశాడు. సో అందుచేత మేము ఓటు మళ్ళీ ఈ ఫార్టీ సిక్స్ పర్సెంట్లకు ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఇటు తిరిగేయడానికి అవకాశం ఉన్నది. సో అల్టిమేట్గా చూస్తే ఏ విధంగా చూసినా ఎస్ ఇక్కడ ఏమైందంటే బీసీసు ఎస్సీసు గవర్నమెంట్ ఫేవర్గా ఓట్ చేశారు గ్రౌండ్ లెవెల్లో చూసింది అది, ఇది అందరూ ఒప్పుకోవాల్సిందే.
ఓకే.
అలాగే ఫార్వర్డ్ క్యాస్ట్లు అపోజ్ చేశారు.
హ్మ్.
అది రీజన్స్ ఏమైనప్పటికీ కొన్ని రకరకాల రీజన్ చెప్తారు.
ఓకే.
ఫార్వర్డ్ కాస్టలు ఏం చెప్తారు, రోడ్లు వేయలేదనో లేకపోతే ఏదో డెవలప్మెంట్ లేదనో వాళ్ళు చెప్తారు.
హ్మ్. ఓకే.
వీళ్ళేమో చెప్తారు, మాకు అన్నీ అందున్నాయి, మాకు సంక్షేమం అందింది, మీరు రోడ్లు వేసుకుంటారా, మీరు డెవలప్మెంట్ తర్వాత ముందు మాకు తినడానికి ఉండడానికి పెట్టుకాడ అవన్నీ జగన్ ఇచ్చాడు, ఆయన అన్నయ్య అన్నీ నిలబెట్టుకున్నాడు, మళ్ళీ రేపు పొద్దున్న చంద్రబాబు వస్తే ఆయన తీసేస్తాడేమని భయం కొద్దీ వీళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే పర్సంటేజ్ ఆఫ్ ఓటు ఎవరు వేసారనేది.
హ్మ్. ఓకే.
సో ఆ పర్సంటేజ్ ఆఫ్ ఓటు ఎవరు వేసారని చూస్తే ఇంక్లూడింగ్ రెడ్డిస్, అంటే రెడ్డిస్ కుల పార్టీల కింద విడిపోయినాయి కాబట్టి జగన్ గారు రెడ్డిస్ అని అనుకుంటే అటు seven percent, Kammas five percent అటు ఉంటే సిక్స్టీ పర్సెంట్ బీసీస్ ఎస్సీస్ అంటే thirty five percent, twenty three percent S C S T, twenty seven percent B Cs, ten percent minorities Muslims, plus seven percent Reddys, sixty seven percent Jagan గారికి వైపు మొగ్గు చూపినట్టుగా కనిపిస్తుంది.
హ్మ్. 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 ఓకే.
అది ఎంత పర్సెంటేజ్ అనేది చూద్దాం.
Okay.
At the same time other side ఏమైందంటే ఫైవ్ పర్సెంట్ కమ్మాసు,
హ్మ్. హ్మ్.
ట్వంటీ పర్సెంట్ కాపులు, ఎనిమిది పర్సెంట్ అంటే Brahmin Reddy sorry Brahmin Vaishya Velamaraju other forward కాస్టులు జగన్ కూటమి వైపు మొగ్గు చూపినట్టు కనిపిస్తుంది.
హ్మ్. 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 ఓకే.
అంటే ఏంటి, థర్టీ త్రీ పర్సెంట్ ఇటు, సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఇటు.
ఓకే.
సో ఇప్పుడు మనం డిసైడ్ చేయాల్సింది ఏంటంటే పర్సంటేజ్ ఆఫ్ ఓటు ఎవరు మొగ్గు చూపారనేది చూస్తే అది జగన్ వైపే, గవర్నమెంట్ వైఎస్ఆర్ వైపే కనిపిస్తుంది అది.
హ్మ్. ఓకే. ఈ లాస్ట్ మినిట్లో పిఠాపురంలో జగన్మోహన్ రెడ్డి గారు వంగా గీత గారిని పక్కన పెట్టుకొని ఆవిడని గెలిపిస్తే డిప్యూటీ సీఎం అని అన్నారు కదా, ఆ డిప్యూటీ సీఎం అనే వర్డ్ ఏమైనా కదిలించిందంటారా? అంటే నెగిటివ్లో సరే ఈసారికి పవన్ని గట్టెక్కిద్దాము, వేసేద్దాంలే ఈసారికి అని అనుకున్న వాళ్ళ మూడ్ని ఏమైనా మార్చిందంటారా?
అది ఎలా మారుస్తుంది? ఎందుకంటే ఇప్పుడు అది ఇంకా ఫేవర్ కదా ఆమెకి.
అదే.
ఆమె అయితే డిప్యూటీ సీఎం అయితే అంత పని చేస్తుంది. అయినా పవన్ కళ్యాణ్కి ఏమి డిప్యూటీ సీఎం అని ఎక్కడ అనౌన్స్ చేయలేదు.
హ్మ్. ఆ! అంతవరకు పవన్కి వేద్దామని అనుకున్న వాళ్ళు ఈ డిప్యూటీ సీఎం అనగానే ఏమైనా మారిపో మారిందా అక్కడ?
ఎంతో కొంచెం ఉండొచ్చు, అంటే ఒరిజినల్గా వాళ్ళకి మైండ్ సెట్ ఉంటుంది ఇంతే అని, కొంత మారితే మారచ్చు, ఆమె దగ్గర ఉంటుంది అంతా చూసుకుంటుంది అని ఫీలింగ్ ఉండొచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
అది ఎంత అనేది చెప్పలేము, డెఫినెట్గా కొంచెం ఉంటుంది.
హ్మ్.
అది వన్ పర్సెంట్ ఉంటుందా, టూ పర్సెంట్ ఉంటుందా?
ఎందుకంటే గెలిస్తే పవన్ ఎందుకంటే గెలిస్తే పవన్ కళ్యాణ్ గారు ఆబ్వియస్లీ ఎమ్మెల్యేగానే ఉంటారు.
ఉంటారు ఉంటారు అది దాని మీద నమ్మకంలో చెప్పలేదు వాళ్ళు, ఉంటారని కూడా అనలేదు ఆయన.
హ్మ్.
సో ఇలాంటి ఫ్యాక్టర్స్ ఉంటాయి అక్కడ అది.
ఓకే.
సో నేనేమంటానంటే హండ్రెడ్ పర్సెంట్ ఈయన గెలుస్తాడు ఈయన ఓడిపోతాడు అనే దానికంటే కదా ముఖ్య ఉద్దేశం ఈ నాలుగు రోజులు ఎలాగూ నిక్షిప్తమై ఉన్నాయి.
హ్మ్.
ఈ నాలుగు రోజుల్లో బెట్టింగ్లు కాసు మాసిపోవద్దని, ఎస్పెషల్లీ పిఠాపురం మీదే క్రేజీతో అయ్యో పవన్ కళ్యాణ్ మీద నేను కాసాను, ఈ యంగ్స్టర్స్కి ఎలా ఉంటుందంటే నేను పవన్ కళ్యాణ్ గారి మీద కాసాను నేను గెలిచాను, లేదా పవన్ కళ్యాణ్ గారి ఓడిపోయి, ఇలాంటి క్రేజ్ రావాలనే ఫీలింగ్తో కూడా యూత్ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు మోసపోవద్దని చెప్పడం కోసమే నేను ఈ వీడియో
ఓకే. ఓవరాల్‌గా మీరు ఇన్ని రోజులు చూసారు కదా అక్కడ పాలిటిక్స్ అంతా కూడా, ఒక ఫిగర్ ఇవ్వాలి అనుకుంటే వైసీపీకి ఎంత ఫిగర్ ఇస్తారు?
అదే చెప్తున్నారు.
గెలుస్తుంది
నే హండ్రెడ్ పర్సెంట్ అయితే వైసీపీ గవర్నమెంట్ వస్తుందని అంటే పార్టీలకు అతీతంగానే చెప్తున్నాను.
హ్మ్.
ఎందుకంటే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ వైఎస్ఆర్కే మొగ్గు చూపారు.
హ్మ్.
దానికి ఫ్యాక్టర్స్ ఏంటంటే ఆయన చేసిన సంక్షేమ పథకాలు.
హ్మ్.
ప్రతి గవర్నమెంట్లోనూ pros and cons, merits demerits ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చుకొని మెరిట్స్ ఆయనకి ఎక్కువ కనిపిస్తున్నాయి.
హ్మ్.
ఆ మెరిట్స్ ఏంటంటే సంక్షేమ పథకాలు ఇంపార్టెంట్.
హ్మ్.
సంక్షేమ పథకాలు రాని వాళ్ళు, సంక్షేమ పథకాలు అవసరం లేని వాళ్ళు, మా రావనుకున్న పర్సంటేజ్ పీపుల్ తక్కువ ఉన్నారు. వాళ్ళు ఎంత గొడవ చేసినా సంక్షేమ పథకాలు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా గవర్నమెంట్కి ఓటేస్తారు.
హ్మ్.
వాళ్ళు ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ రావడానికి అవకాశం ఉంది.
హ్మ్.
రెండు, ఇదే సంక్షేమ పథకాలు ఇక్కడ క్రెడిబిలిటీ ఆఫ్ the leader, ఇదే సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు లేదా ఎన్డీఏ ఆ కూటమి కూడా ఇవ్వచ్చు కదా అని మీరు అనొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన చే ఆయన ప్రూవ్ ఇంతకుముందు గతంలో ఆయన ప్రూవ్ అవ్వలేదు.
హ్మ్.
ఆయన నమ్మించ నమ్మలే నమ్మించలేకపోయాడు పబ్లిక్ని.
హ్మ్.
ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఆయన మళ్ళీ ఇస్తాను నేను అన్నా.
హ్మ్.
ముందు ఆయన ఏమన్నాడు, ఆయన ఈ ఇచ్చిన పథకాలు మంచివి కాదు, నైజీరియా అయిపోద్ది, అదైపోద్ది, బీదదేశం అయిపోద్ది, అది మంచిది కాదని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్.
సో అది కూడా నెగిటివ్గా పనిచేస్తుంది ఒక్కోసారి.
హ్మ్.
ఒకసారి చెప్పిన మాట మళ్ళీ రెండో విధంగా చెప్తే నమ్మకం పోద్ది మనిషి మీద.
హ్మ్.
అది ఆయన పోగొట్టుకున్నాడు. ఆయన ఈడు మళ్ళీ నేను డబ్బులు ఇస్తానన్నా కూడా ఆయన నమ్మట్లేదు.
హ్మ్.
ఉన్నదే పోగొట్టుకోవడం కంటే ఆయన వస్తాదనే దానికంటే ఎందుకని ఉండదు. సో నా ఉద్దేశం అయితే ఈ ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినప్పటికీ అపోజిషన్కి ఆ స్ట్రెంగ్త్ రాలేదు.
ఓకే.
ఉన్న గవర్నమెంట్ దించేటంత స్ట్రెంగ్త్ రాలేదు.
హ్మ్.
దట్టు వాళ్ళ పర్సంటేజ్ ఆల్రెడీ హై ఉంది.
హ్మ్.
అండ్ బీసీసీ ఎస్సీసీ కలిస్తే కూడా ఓటు బ్యాంక్ పర్సంటేజ్ వాళ్ళ ద్వారానే ఎక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఏ ఫ్యాక్టర్లో చూసినా ఏ ఫ్యాక్టర్లో చూసినా వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేస్తారన్నారు.
హ్మ్.
ఎడ్జ్ అయితే వైసీపీకి హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
హ్మ్.
ఆ ఎడ్జ్ ఎంతైనా ఉండొచ్చు.
నేను గత నియోజకవర్గాల వారీగా కూడా చెప్పుకుంటూ వచ్చాను. అండ్ టోటల్ జరిగిన ఈ డేటా అయితే నాకు నియోజకవర్గాలుగా కులాల ప్రాతిపదిక మీద, ఎంత మతాల ప్రాతిపదిక మీద ఎంత నేను పంపిస్తాను, షేర్ చేసుకుంటాను, నీకు షేర్ చేస్తాను.
ఇవ్వగలుగుతారా ఆ డేటా మాకు షేర్ చేసి? హ్మ్. హ్మ్.
అండ్ తర్వాత ఒక్కొక్క లబ్ధిదారుడు ఏ విధంగా ఉన్నారు. ఇప్పుడు నాలుగు కోట్ల పదిహేను లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. నేను కొన్ని కులాల వారీగా, కొన్ని నియోజకవర్గాల వారీగా దాన్ని అగ్రిగేట్ ఈవెన్ రేస్ సర్వేలో కూడా రీసెంట్గా వాళ్ళు బయట చేసింది కూడా రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఓటర్లు అగ్రిగేట్ తీసుకుంటే దగ్గర దగ్గర లక్ష యాభై వేల మంది బెనిఫిటర్స్ ఉన్నారు, బెనిఫిషరీస్ తొమ్మిది నవరత్నాలు అందుకున్న వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ క్యాలిక్యులేషన్ కానీ మునిబాబు గారని నాకు అతను is a scholar, P H D చేసాడు అతను.
హ్మ్.
ముఖ్యంగా వెనుకబడిన కులాలు వాటి మీద అతను పూర్తి అవగాహనతోనూ క్షేత్రస్థాయిలో గ్రాస్ రూట్ లెవెల్లో చాలా స్ట్రెంథన్గా పనిచేసాడు.
హ్మ్. ఓకే.
చేసి అతను డాక్టరేట్ తీసేసి సబ్మిట్ చేసుకున్నాడు. అతను ఇచ్చిన ఒక డేటా నాకు చాలా విలువైంది, చాలా అపురూపమైంది.
అంటే తను ఇండిపెండెంట్‌గా ఉన్నారా? ఏదైనా ఏజెన్సీ డ్రైవ్ చే ఓకే.
ఏం లేదమ్మా, డాక్టరేట్ చేసేవాడు అతను ఏజెన్సీతో ఏముంటుంది, అతను గ్రౌండ్లో వెళ్ళి తిరిగి ఏ కులాలు ఎలా ఉన్నాయి, ఏ నియోజకవర్గాల్లో ఎలాంటి ప్రభావాలు చూపిస్తాయన్న అంశాలతో ముడిపెట్టే చేస్తారు.
అవును.
ముఖ్యంగా అతను ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి అంబేద్కర్ భావజాలంతోనూ ఆ భగవంతుడు సమానుడైన అంబేద్కర్ ఆశీర్వాదంతో అతను థీసిస్ డాక్టరేట్ కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
చాలా స్ట్రాటజికల్గా ఒక ఈక్వేషన్స్ ప్లాన్ చేశాడు. నేను కూడా అతనికి టిప్స్ ఇస్తూ ఉంటాను. అతను దగ్గర నాకు విలువైన సబ్జెక్ట్ గ్రహించి నేను దాంట్లోంచి మీకు ఇస్తున్న కంక్లూజన్స్ ఇవి.
హ్మ్.
టోటల్ నాలుగు కోట్ల పదిహేను లక్షల మంది లబ్ధిదారుల్ని ప్రాథమిక అంచనాలతో మేము ర్యాండమ్ శాంప్లింగ్స్తో చేసిన దాంట్లో రెండు కోట్ల ఇరవై లక్షల మంది దగ్గర దగ్గర వైఎస్ఆర్సీపీ పర్సెప్షన్లోనే ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు. అలాగా తక్కువేం కాదు, కోటి యాభై ఎనిమిది లక్షల మంది తెలుగుదేశం కూటమికి సంబంధించిన వాళ్ళు కూడా లబ్ధిదారులు ఉన్నారు ఈ టోటల్ రాష్ట్రంలో.
హ్మ్. ఓకే.
అంచేత కులం చూడడం, మతం చూడడం, రాజకీయాలు చూడడం, ప్రాంతం చూడడం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి ఈ డేటాయే ఆన్సర్.
ప్రాంతం చూడడం, భేదం చూడడం. హ్మ్.
ఇప్పుడు ఎంత కాదన్నా మీరు thirty thirty five percent vote bank తెలుగుదేశంకి ఉంది, అవునంటారు కాదంటారా?
అవును. అవును. హ్మ్.
నాలుగైదు పర్సెంట్ విజయజనసేన పార్టీకి ఉంది, పనికి రాకపోయినా పాయింట్ ఎయిట్ ఫోర్తో బిక్కు బిక్కులాడుతూ బీజేపీ వాళ్ళు ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఈ ఓవరాల్గా తీసుకుంటే other than fifty fifty five percent Y S R C P కాకుండా ఈ మిగిలిన నలభై పర్సెంట్ కూడా రాష్ట్ర ప్రజలే కదా. ముఖ్యమంత్రిగా ఆయన గ్యారంటీగా వాళ్ళ బాధ్యత నిర్వర్తించాలి కదా వాళ్ళ పట్ల. సో ఆ ప్రాస్పెక్ట్లో వాళ్ళ లబ్ధిదారులు వాళ్ళ పార్టీకి ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎంతమంది ఇంత వైబ్రేషన్స్ క్రియేట్ చేస్తున్నారంటే కోటి యాభై ఎనిమిది లక్షలు ఎంత కాదన్నా వాళ్ళ డామినేషన్స్ క్రియేట్ చేస్తారు త్రూ పనికిమాలిన తపేలా మాధ్యమాలతో. ఇక్కడ ఒక లెక్క చెప్తాను మీకు. ఎస్సీ సామాజిక వర్గం ట్వంటీ పర్సెంట్ అనుకుంటే ఎనభై లక్షల మంది, మా లెక్క ప్రకారం అరవై లక్షల మంది వైఎస్ఆర్సీపీకి వేశారు, ఇరవై లక్షల మంది తెలుగుదేశం కూటమికి వేశారు. ఎస్టీ సామాజిక వర్గం సెవెన్ పర్సెంట్ అనుకుంటే ఇరవై ఎనిమిది లక్షలు, ఇరవై ఐదు లక్షలు వైఎస్ఆర్సీపీ అండ్ మూడు లక్షలే తెలుగుదేశం కూటమికి వేశారు. ఎందుకు మేము చెప్తున్నామంటే ఈ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం, ముస్లిం మైనారిటీ ఇవన్నీ ఎక్కువగా క్రిస్టియన్ సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీ పక్క ఎలా అయినా అన్నది ప్రాథమిక సూత్రం. అలాగే next Muslim minority ten percent అనుకుంటే thirty eight lakhs, thirty five lakhs Y S R C P, three lakhs మాత్రమే కూటమి కేసు. ఎందుకంటే ఈ బీజేపీ వాడు గుదిబండల నెత్తిని దాపరించాడు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడు కాబట్టి.
బట్ ముస్లిమ్స్ విషయానికి వస్తే ఈ రిజర్వేషన్ల అంశం జగన్ గారు ఓపెన్గా చెప్పినప్పటికీ కూడా కొంత కాంగ్రెస్ వైపు కన్సాలిడేట్ అయ్యి అటు అలైన్ అయ్యే అవకాశము, ఆ పర్సంటేజ్ పెరిగింది అనేది చివరి నిమిషంలో బయటకు వచ్చిన మాట నిజమంటారా?
ఛాన్స్ are very bright అమ్మ. ఎందుకంటే దేశవ్యాప్తంగా మీరు కనుక చూసుకుంటే మనకు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి జమాతుల్ ఇస్లాం ఇలాంటి వాళ్ళు ఒక వాళ్ళ సామాజిక వర్గ పరిరక్షణ కోసం పెన్షన్స్ అవి ఇచ్చుకుంటూ కూడా వాళ్ళు పరిరక్షించుకుంటున్నారు.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఈసారి బ్రహ్మాండమైన పిలుపునిచ్చారు ఆ దేశవ్యాప్తంగా. ముస్లిం సామాజిక వర్గం వేరెవర్ they maybe కన్సాలిడేట్గా కాంగ్రెస్ కోటేయండి అన్నది పర్సెప్షన్. బట్ రీజనల్ పార్టీలు స్ట్రెంథన్గా ఉన్న దగ్గర వైఎస్ఆర్సీపీకి ఎలా అన్నది ఒక పెద్ద ఛాలెంజ్ నడుస్తుంది.
హ్మ్.
ఇక్కడ కాంగ్రెస్ పరంగా ఇక్కడ ఉనికి లేని నిస్సహాయ స్థితిలో ఉన్న దగ్గర షర్మిలమ్మ గారు నమ్ముకుని గుడ్డెలు చేతిలో పడినట్టు వెళ్ళిన కాంగ్రెస్ని చూసుకుంటే అది మీరు అన్నట్టు దేశవ్యాప్తంగా ముస్లిం మైనారిటీ కమ్యూనిటీ మాత్రం సెంటర్గా కాంగ్రెస్ కోటేసింది. అది ఆంధ్రప్రదేశ్కి ఎంతవరకు వర్తిస్తుంది అన్న దాంట్లో కూడా, ఎందుకంటే ఎంత కాదన్నా రాజశేఖర రెడ్డి గారు అంశ ముస్లిం సామాజిక వర్గానికి ఎవరు రిజర్వేషన్స్ కోసం పోరాడారన్న దగ్గర ఈ తండ్రి కొడుకులే మిగులుతున్నారు.
హ్మ్. ఎస్, అండ్ అగైన్ అది కాంగ్రెస్ నుంచి పుట్టుకొచ్చిన మరొక పిల్ల పార్టీ ఇప్పుడు.
పిల్ల అది చాలా తప్పమ్మ. కాంగ్రెస్ నుంచి పుట్టుకొచ్చిందంటే నేను ఖచ్చితంగా ఏకీభవించను. ఒక ప్రాంత పరిరక్షణ కోసం ఒకరికి చేతకానప్పుడు నాతో ఇలా చేతనవుతుందని పరిరక్షణకు ఆవిర్భవించిన పార్టీ వైఎస్ఆర్సీపీ. ప్రాంతాన్ని ఎలా పరిరక్షించాలన్న ఈ ఐదు సంవత్సరాలు ఒక నమూనా. ఎందుకంటే రెండు సంవత్సరాల కరోనా పాండమిక్ సిచ్యువేషన్ కూడా అన్నిటికీ అతీతంగా ప్రజల్ని పరిరక్షించిన వైఎస్ఆర్సీపీ నా భూతో నా భవిష్యత్. అంచేత ఎవడైనా కాంగ్రెస్ నుంచి పుట్టింది ఇలాంటి తప్పేలా కబుర్లు చెప్తే నేను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయను. ఈ భావజాలాలతో ఎలైనే కాంగ్రెస్ నుంచి చేతకాక ఇక్కడ పారిపోయి వచ్చారు, ఎందుకంటే దాన్ని పరిరక్షించుకోవటం. అలాంటి వాళ్ళ గురించి కాంగ్రెస్ నుంచి ఆవిష్కరించబడిన పార్టీ అని అనవసరమైన మాటలైతే నేను చెప్పను. రెండోది క్రిస్టియన్ మైనారిటీ సంబంధించింది అయితే మూడు పర్సెంట్ ట్వెల్వ్ ల్యాక్స్, ఇందులో లెవెన్ ల్యాక్స్ వైఎస్ఆర్సీపీతో ఎలా అవుతున్నారు, వన్ ల్యాక్ తెలుగుదేశం కూటమి. ఎంటైర్ బీసీ సామాజిక వర్గం థర్టీ పర్సెంట్ అనుకుంటే కోటి ఇరవై లక్షల మందిలో యాభై లక్షలు మాత్రమే వైఎస్ఆర్సీపీకి ఉన్నారు, డెబ్బై లక్షలు ఎందుకంటే బీసీ పునాది మీద పుట్టిన తెలుగుదేశం అన్న ప్రాస్పెక్టివ్ కన్సిడరేషన్స్లో బెనిఫిషరీస్ ఎక్కువ అటుపక్క ఉన్నారని కూడా వేసాం. ఇంకా రెడ్డి సామాజిక వర్గం సెవెన్ పర్సెంట్ అంటే ఇరవై లక్షలు ఉన్నారు, ఇరవై మూడు లక్షలు వైఎస్ఆర్సీపీకి ఇచ్చాం, ఇరవై ఆరు లక్షల్లో మూడు లక్షలే తెలుగుదేశంకి వేసాం. అలాగే కాపు సామాజిక వర్గం లెవెన్ పర్సెంట్ అనుకుంటే forty four lakhs, fourteen lakhs ఏమో వైఎస్ఆర్సీపీకి, ముప్పై లక్షలు వాళ్ళకే వేసాం. కమ్మ సామాజిక వర్గం ఫోర్ పర్సెంట్ అనుకుంటే సిక్స్టీన్ ల్యాక్స్లో సున్నా వేసుకుని మొత్తం వాళ్ళకే వేసాం, పండగ చేసుకోండి అని.
సో మెజారిటీ ఆఫ్ the కాపులు అలయన్స్కే వాళ్ళు
ఉన్నారు ఉన్నారు ఎందుకంటే మీకు ఇంకోటి చెప్తున్నాను, ఈ లెక్క నేను తర్వాత చెప్తాను మీకు దీంతో కంటిన్యూషన్. బ్రాహ్మణ్ సామాజిక వర్గం రెండు పర్సెంట్ ఉంటే ఎనిమిది లక్షల మంది, మూడు లక్షలు ఎటు వేసుకున్నారు, ఎందుకంటే నరేంద్ర మోడీ బీజేపీ ఊగిపోతే ఈ పంతులందరూ అటే కొడతారని చెప్పి ఐదు లక్షలు వాళ్ళకే వేసాం. అలాగే వైశ్య సామాజిక వర్గం టూ పర్సెంట్ ఎనిమిది లక్షలు ఉంటే మూడు రెండు లక్షలు మూడు లక్షలు మాత్రమే ఇటు వేసుకుని మళ్ళీ ఐదు లక్షలు వాళ్ళకే వేసాం. ఇదంతా బీజేపీ భావజాలంతో ఎక్కువ అలైన్ అవుతారు కాబట్టి కన్సిడరేషన్ ఇచ్చాం పండగ చేసుకోండి అని. ఇంకా మిగిలింది రాజు సామాజిక వర్గం, క్షత్రియ సామాజిక వర్గం వన్ పర్సెంట్ అనుకుంటే ఫోర్ ల్యాక్స్లో టూ ల్యాక్స్ ఇటు టూ ల్యాక్స్ అటు, టోటల్ నాలుగు కోట్ల పదిహేను లక్షల లబ్ధిదారులు అనుకుంటే రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల మంది వైఎస్ఆర్సీపీతోను కోటి యాభై ఎనిమిది లక్షలు. దీని ప్రకారం చూసుకుంటే vote percentage fifty four percent మా పర్సెప్షన్లో తగ్గట్లేదు సంక్షేమాలు అందుకున్న వాళ్ళు. అండ్ తెలుగుదేశానికి నలభై మూడు పర్సెంట్ అలైన్ అవుతుంది, పాయింట్ ఫోర్ పర్సెంట్ అదర్స్ అంటే నోటా అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, ఎవరన్నా. సో దీంట్లో మా prediction is not wrong, one twenty nine to one forty six M L As Pakka Y S R C P, nineteen to twenty one M Ps పక్కా. మిగిలిన వాళ్ళు తీసుకుని పండగ చేసుకోమనండి.
ఒకసారి కెమెరా చూసి ఆ ఫిగర్ చెప్తారా ప్రసాద్ గారు?
<laughs> కెమెరా చూసే చెప్తాను.
చాలా మంది కేఎస్ ప్రసాద్ గారు ఇచ్చే ఫిగర్ ఎంత, ఎంత ఇస్తారు, అసలు నిజంగా వైసీపీ గెలుస్తుంది, ప్రమాణ స్వీకారం ఒకవైపు ఏర్పాట్లు చేసుకుంటున్నారన్నా కూడా స్టిల్ ఇంకా ఏదో ఒక డైలమా, ఏదో ఒక క్వశ్చన్ మార్క్, ఏం జరుగుతుంది, నిజంగా గెలుస్తుంది?
ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద నాకు అమితమైన గౌరవం ఉంది, కృతజ్ఞత వాళ్ళకు ఉన్నట్టు ఎవరికి ఉండదు. పెట్టిన చెయ్యిని పరమానంద శిష్యుల్లో నరుక్కోరు. అంచేత అన్నం పెట్టిన వాడి మీద ఒక విశ్వసనీయత, విశ్వస అన్నది ఎలా ఉంది అన్న దాంట్లో మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారి నుంచి చూస్తున్నాం కృతజ్ఞతా భావం ప్రజలు ఎలా చాటుకున్నారు అన్న దగ్గర. సో అదే అంశంలో పుట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఐదు సంవత్సరాలు నిమ్మక నీరెత్తినట్టు కూర్చోలేదు కదా, కరోనా వచ్చిందని ఎక్స్క్యూజ్ తీసుకోలేదు కదా, వ్యవస్థలతో మేనేజ్ చేద్దామన్న లాజిక్ వాడలేదు కదా. నాలుగు కోట్ల పదిహేను లక్షల మంది సంక్షేమం ఇచ్చిన దగ్గర కులం మతం చూడకుండా ఇచ్చిన ఆ లబ్ధిదారులు కూడా కోటి యాభై ఎనిమిది మంది లక్షలు ఉండి వాళ్ళు కూడా దగ్గర దగ్గర ఫార్టీ సిక్స్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ కాకుండా తెలుగుదేశం జస్టిఫై చేస్తున్న దగ్గర యాభై నాలుగు పర్సెంట్ Need to be understanded కదా. So that itself is an answer versus what they are అన్న దగ్గర ఖచ్చితంగా నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై ఆరు స్థానాలు గ్యారంటీ కైవసం చేసుకుంటుంది. అంటే సంక్షేమానికి పెద్ద పెట్టేశాడు ఈయన. అలాగే పదిహేను నుంచి ఇరవై ఒక్క ఎంపీ స్థానాలు గ్యారంటీగా ప్రభావితం అవుతాయి. ఇది వైఎస్ఆర్సీపీ యొక్క ఇది. మిగిలింది వాళ్ళు పండగ చేసుకోమనండి.